క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూసినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ఈ యొక్క లోకంలో చూసినట్లయితే చాలా మంది మనస్సులో శాంతి లేకుండా ఉంటున్నారనమాట. చాలా మంది సినిమా ఇండస్ట్రీలో కానీ, రాజకీయ నాయకులు కానీ, సెలబ్రేట్ సెలబ్రిటీ చూసినట్లయితే చాలా మంది డబ్బు ఉన్నా, కార్లు ఉన్నా, అధికారం ఉన్నా, అంతస్తులు ఉన్నప్పటికీ కూడా మరణిస్తున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు? మనిషికి శాంతి ఇచ్చేది లోకంలో ఉంటున్నది కాదు, కానీ ప్రభుని యేసుక్రీస్తు దగ్గర మాత్రమే ఈ యొక్క శాంతి అన్నది మనకు దొరుకుతుంది. ఈ యొక్క లోకంలో కానీ, ఈ యొక్క దేశంలో కానీ, ఇతర రాష్ట్రాల్లో కానీ, ఇతర గ్రామాల్లో కానీ, ఎక్కడ కూడా షాప్లో కూడా దొరకదు ఈ యొక్క శాంతి అనేది. చాలా మంది అనుకుంటారు, మనము ఇతర దేశాలకు వెళ్తే మనసుకి శాంతి దొరుకుతుందేమో, ఆ యొక్క స్థలానికి వెళ్తే మనకు మనసుకి శాంతి దొరుకుతుందేమో, లేకపోతే ఆ యొక్క పాపం చేస్తే శాంతి దొరుకుతుందేమో, లేకపోతే తాగితే మనకి మనసుకు శాంతి దొరుకుతుందేమో అనుకుంటున్నారు. కానీ అది ఏది కూడా మీకు మనసు శాంతి ఇది కానీ ఆ యొక్క సమయానికి ఏదైనా ఇస్తుందేమో. నిజమైన శాంతి సమాధానం ఇచ్చేది ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే. ఏ రోజున దేవుడు మనతో మాట్లాడిన యొక్క మాటను బట్టి, అదే విధంగా మనసుకి శాంతి సమాధానం కావాలంటే దేవుడి ద్వారానే వస్తుంది. ఆ యొక్క శాంతి సమాధానము ఇయ్యడానికి ఈ లోకానికి అదే విధంగా వచ్చి ఉన్నాడు అనమాట. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడిన యొక్క మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకున్న మహామామలు మిక్కిలిగా ప్రేమించిన పరలోకం మన తండ్రి, దేవా, ఈ లోకంలో ఎంతో లోకంలో ఉన్న వాటిని చూసి మనకు సంతోషం ఉంటుందేమో ఉందేమో అనుకుంటున్నారు, కానీ అదేది కూడా సంతోషం ఈ లేకపోతుంటున్నది నాయన. మీ దగ్గర సంతోషము, సమాధానము, శాంతిని ఉంటున్నది నాయన. అడుగుతున్న ప్రతి ఒక్కరికి ఈ సమయంలోనైనా ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.